Scleroderma కోసం వెగన్ ప్లాంట్‑బేస్డ్ డైట్లు వీటి వాస్తవంగా పనిచేస్తాయా? ఇంకా ఉత్తమ ఫలితాలను పొందడానికి ఏ విధంగా చేయాలి? ఈ వీడియోలో Scleroderma కోసం వెగన్ మరియు ప్లాంట్‑బేస్డ్ డైట్ల గురించి, అలాగే ఇతర ఆహార విధానాలతో ఇవి ఎలా పోల్చబడతాయో మీకు తెలుసుకోవాల్సిన ప్రతిదాన్ని వివరంగా చెప్పబోతున్నా. అలాగే సాధారణ తప్పిదాలు, తీసుకోవాల్సిన ఆహారాలు, దూరంగా ఉండాల్సినవి, ఉత్తమ ఫలితాల కోసం మీ పురోగతిని ఎలా సమర్థవంతంగా ట్రాక్ చేయాలో చర్చిస్తాం. కాబట్టి చివరి వరకు చూడండి. హాయ్, నేను డాక్టర్ చాను దాసరి, గట్ మైక్రోబయోమ్ అసమతుల్యతల వల్ల కలిగే ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో నిబద్ధత కలిగిన సర్జన్ని. నేను నా ఇరవైలో జీర్ణ సంబంధిత సమస్యలు, ఆటోఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్తో బాధపడ్డాను. నాలోనే కాదు, నా రోగులలో కూడా పనిచేసిన విధానాన్ని విజయవంతంగా రూపొందించాను. నా విధానాన్ని మైండ్ ఇమ్యూనిటీ అప్రోచ్ అంటారు. ఇది సంవత్సరాలుగా వేలాది విజయాలు సాధించింది. తెలిసిన ఎవరికైనా స్క్లెరోడెర్మాతో బాధపడుతూ ఇన్ఫ్లమేషన్ను శాశ్వతంగా తొలగించుకోవాలనుకుంటే మా వెబ్సైట్ మిడిక్లినిక్ డాట్ కామ్ను సందర్శించి నాతో ఒక డిస్కవరీ కాల్ షెడ్యూల్ చేసుకోండి. Scleroderma రికవరీకి ప్రాక్టికల్ స్టెప్స్ను కేవలం ఆరు వారాల్లో స్థిరమైన ఫలితాలు ఎలా సాధించాలో చెప్పగలను. మా వెబ్సైట్లో స్క్లెరోడెర్మాను సహజంగా ఎలా తొలగించుకోవచ్చో చెప్పే అనేక ఉచిత వనరులు ఉన్నాయి. ప్రారంభించడానికి మీకు సహాయపడే క్రింద వివరణలోని లింక్ను చూడండి. మరియు నేను మర్చిపోకముందే ఇలాంటి మరిన్ని కంటెంట్ కోసం లైక్ చేయండి మరియు ఫాలో అవ్వండి. ఇక్కడ రెండు సున్నా రెండు రెండులో జరిగిన ఒక అధ్యయనం ఉంది. ఇది ప్లాంట్‑బేస్డ్ డైట్స్ ఎలా అన పాజిటివ్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్లో లక్షణాలు మరియు ఇన్ఫ్లమేషన్ను మెరుగుపరచగలవో పరిశీలించింది. ఇంకా రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో జరిగిన మరో అధ్యయనం స్క్లెరోడెర్మాలో గట్ మైక్రోబయోమ్లో వచ్చే మార్పులను జీర్ణాశయ సంబంధిత లక్షణాలతో అనుసంధానిస్తూ లక్షణాలను తగ్గించడంలో మరియు ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో ప్లాంట్‑బేస్డ్ డైట్స్ పాత్రను హైలైట్ చేసింది. చాలా మంది రుమటాలజిస్టులు స్క్లెరోడెర్మాకు డైట్ ముఖ్యమని చెప్పరు, కానీ నిజంగా పనిచేసేది ఏది అని మనం ఎలా తెలుసుకోవాలి? నేను స్క్లెరోడెర్మాకు ఐడియల్ డైట్ అనే మరో వీడియోలో చెప్పినట్లుగా ప్రతి వ్యక్తి ప్రత్యేక అవసరాలకు అనుగుణంగా రూపొందించిన ఫైటోన్యూట్రియంట్ ఆధారిత డైట్ ప్లాన్లను నేను సిఫార్సు చేశాను. ఒక డైట్ స్క్లెరోడెర్మాకు నిజంగా పనిచేస్తుందో లేదో అంచనా వేయడానికి నేను నాలుగు ప్రమాణాలను ఉపయోగించాను. ఈ డైట్లు తప్పనిసరిగా వెగన్ లేదా పూర్తిగా ప్లాంట్‑బేస్డ్ అయి ఉండాల్సిన అవసరం లేదు. ఆ నాలుగు ప్రమాణాలు ఫైటోన్యూట్రియంట్లు, మాక్రోన్యూట్రియంట్ అవసరాలు, మైక్రోబయోమ్ స్పెసిఫిసిటీ, ఫుడ్ సెన్సిటివిటీ. వివరమైన వివరణ కావాలంటే స్క్లెరోడెర్మాకు ఐడియల్ డైట్ వీడియోను చూడండి, కానీ ఇక్కడ నేను మీకు ఒక చిన్న అవలోకనం ఇస్తాను. ప్లాంట్‑బేస్డ్ డైట్లను ఇతర డైట్ విధానాలతో, ఉదాహరణకు ఫైటో డైట్తో ఎలా పోల్చబడతాయో చూస్తే స్క్లెరోడెర్మాలో కొన్ని విషయాలు అత్యంత ముఖ్యమైనవిగా కనిపిస్తాయి. ఉదాహరణకు మీరు కాంప్లెక్స్ ప్రోటీన్ల కాన్సెప్ట్ను చూశారు. మన ఆహారంలో మనం ప్రోటీన్ను తింటాం. ఇది వృక్ష మరియు జంతు మూలాల నుండి రకరకాలుగా రావచ్చు.
ప్రోటీన్ అనేది మౌలికంగా అనేక అమినో ఆమ్లాలు కలిసిన సముదాయం. ప్రోటీన్ మన జీర్ణ వ్యవస్థలోకి వచ్చినప్పుడు మన ఆంతరాల్లోని ఎంజైములు వీటిని విడివిడిగా అమినో ఆమ్లాలుగా విడగొడతాయి. ఇవే తర్వాత శరీరంలో శోషించబడతాయి. ఈ ఆంతరాల ఎంజైములను ప్రోటీయేసులు అంటారు. ఇది ఎందుకు ప్రాముఖ్యంగా ఉందంటే, కొన్నిసార్లు ప్రోటీయేసులు తమ పని పూర్తిగా చేయలేవు. దాంతో మన ఆంతరాల్లో మరియు రక్తంలో పెద్ద ప్రోటీన్ కణాలు చాలా కాలం మిగిలిపోతాయి. ఇది ఎందుకు జరుగుతుంది? కొన్ని రకాల ప్రోటీన్లు విరగడంలో కష్టం ఉంటుంది. అలాగే ప్రోటీన్ను విరగదీయడానికి సరిపడా ప్రోటీయేస్ ఉండకపోవచ్చు. మీకు ఇప్పటికే తెలుసు, పేగు అనేది ఒక పెద్ద ఇమ్యూన్ అవయవం. కాబట్టి ఈ పూర్తిగా జీర్ణం కాని ప్రోటీన్లు విదేశీ ప్రమాదంగా గుర్తించబడి ఇమ్యూన్ ప్రతిస్పందనను ఉత్పత్తి చేస్తాయి. సాధారణంగా శరీరం ఈ పెద్ద జీర్ణం కాని ప్రోటీన్ల వల్ల దాడి జరుగుతోందని భావిస్తుంది. అందుకే అది చాలా ఇమ్యూన్ రసాయనాలను విడుదల చేస్తుంది. ఇవి వాపును కలిగిస్తాయి. ఇది ఒక సమస్యగా మారవచ్చు. తర్వాత మీరు అరచిడోనిక్ యాసిడ్ మార్గాన్ని కూడా చూడాలి. ఇది నేరుగా జంతు ఆధారిత కొలెస్ట్రాల్ తీసుకోవడంతో సంబంధం ఉంది. అన్ని జంతు కణాల్లో కొవ్వులు మరియు కొలెస్ట్రాల్ ఉన్న మెంబ్రేన్ గోడ ఉంటుంది. ఇవి మన శరీరంలో అరచిడోనిక్ యాసిడ్ మరియు సైటోకైన్లుగా మారి వాపును కలిగిస్తాయి. అన్ని జంతు ఆధారిత ఉత్పత్తుల్లో అరచిడోనిక్ యాసిడ్ ఉంటుందా? లేదు, కేవలం మాంసం మరియు కొవ్వు ఉన్న పాడి ఉత్పత్తుల్లో మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇదే కారణంగా వీగన్ డైట్లు స్క్లెరోడెర్మాకు పని చేయగలవని ఇది వివరించుతుంది. వీటి ద్వారా ఈ వాపు కలిగించే ఆహారాలను తొలగించవచ్చు. అయితే వీగన్ మరియు మొక్కల ఆధారిత డైట్లకు కూడా పరిమితులు ఉన్నాయి. వాటిని కూడా ఈ వీడియోలో నేను వివరించబోతున్నాను. Scleroderma కోసం వీగన్ డైట్లు మొక్కల ఆధారిత ఆహారాలపై ఆధారపడి ఉంటాయి. ఇవి సాధారణంగా కొవ్వులు, ప్రోటీన్లతో పోలిస్తే ఎక్కువ ఫైబర్, కార్బోహైడ్రేట్లను కలిగి ఉంటాయి. లాక్టో, ఓవో వెజిటేరియన్ ఎంపికలు ఉన్నప్పటికీ ఇక్కడ మన దృష్టి పూర్తిగా మొక్కల ఆధారిత డైట్లపైనే ఉంటుంది. ఈ డైట్లో జంతు ఆధారిత ఆహారాలకు ప్రత్యామ్నాయంగా వీగన్ మాంసాలు, చీజ్లు, వెన్నకు బదులు వాడే పదార్థాలు ఉంటాయి. ఈ ప్రత్యామ్నాయాల్లో చాలా కాసు సోయా లేదా కోకోనట్ ఆధారంగా తయారవుతాయి. ఇవి సంప్రదాయ జంతు ఆధారిత ఉత్పత్తుల రుచి, గుణాన్ని అనుకరించేందుకు రూపొందించబడ్డాయి. ఉదాహరణలకు Beyond Meat, Impossible Meat, Daiya cheese, అలాగే సోయా, ఓట్స్, కొబ్బరి పాలు వంటి మొక్కల ఆధారిత పాలు ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. ఈ డైట్ లక్ష్యం మాంసం మరియు పాలు ఉత్పత్తులతో సాధారణంగా సంబంధం ఉన్న వాపు లక్షణాలను నివారించడం. కానీ ఇక్కడ ఒక విషయం ఉంది. మనమంతా మాట్లాడుకున్న నాలుగు ప్రమాణాలను గుర్తు చేసుకుంటున్నారా? ఈ డైట్ ఈ ప్రమాణాలకు కాలక్రమేణా ఎలా సరిపోతుందో మనం మరింత సమీపంగా పరిశీలిద్దాం. మొదటి ప్రమాణం ఫైటోన్యూట్రియంట్ సాంద్రత. ఫైటోన్యూట్రియంట్లు అనేవి మొక్కల ఆధారిత సూపర్ ఫుడ్స్ నుండి లభించే సూక్ష్మ పోషకాలు. ఈ పోషకాలు యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీలు వంటి వాటిని కలిగి ఉండవచ్చు. ఇవి Scleroderma ఉన్నవారికి లాభపడతాయి. ఇక్కడ రెండు సున్నా రెండు మూడులో వచ్చిన ఒక అధ్యయనం ఉంది. ఇది గట్ మైక్రోబయోమ్ పాత్రను Sclerodermaలో ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్, ఆహార మార్పులు, వ్యక్తిగత చికిత్సలు వంటి మైక్రోబయోమ్ ఆధారిత జోక్యాలను సమీక్షిస్తుంది. ఇంకా రెండు సున్నా రెండు మూడులో జరిగిన మరో అధ్యయనం Sclerodermaపై పాలిఫెనాల్స్ ప్రభావాన్ని పరిశీలించింది.
ఇందులో పాలిఫినాల్స్ ఫైబ్రోసిస్, ఇన్ఫ్లమేషన్ను తగ్గించగలవని చికిత్సా ఎంపికగా వీటి సామర్థ్యాన్ని హైలైట్ చేసింది. కాబట్టి మీకు తెలిసినట్లుగా Scleroderma కోసం వెగన్ లేదా ప్లాంట్‑బేస్డ్ డైట్ను అనుసరిస్తే మీరు తినే ఆహారాన్ని జాగ్రత్తగా ఎంచుకుంటే మాత్రమే ఎక్కువ మొత్తంలో ఫైటోన్యూట్రియంట్లు తీసుకోవడం ముఖ్యం. ఉదాహరణకు మీరు ఎక్కువగా ప్రాసెస్డ్ షుగర్, పిండి లేదా నకిలీ మాంసాలు, చీజ్లు కలిగిన వెగన్ డైట్ తీసుకుంటే ఈ ఉత్పత్తుల్లో స్పష్టంగా ఫైటోన్యూట్రియంట్లు లేవు. బదులుగా ఇవి గట్ మైక్రోబయోమ్ ఇన్ఫ్లమేషన్ను పెంచే రసాయనాలను కలిగి ఉంటాయి. ఈ విధానం మీకు వ్యతిరేకంగా పనిచేసే అవకాశం ఉంది. అయితే resistant starches, fibre, omega oils, వివిధ రకాల సుగంధ ద్రవ్యాలు మరియు సంపూర్ణ కూరగాయలను కలిగి ఉన్న సమతుల్య వెగన్ డైట్ Scleroderma నయం కావడానికి అవసరమైన ఫైటోన్యూట్రియంట్లను అందించగలదు. తర్వాత మాక్రోన్యూట్రియంట్ అవసరాలను చూద్దాం. Scleroderma కోసం వెగన్ మరియు ప్లాంట్‑బేస్డ్ డైట్లు మాక్రోన్యూట్రియంట్ అవసరాలను సమర్థవంతంగా తీర్చడంలో తరచుగా తక్కువగా ఉంటాయి. మాక్రోన్యూట్రియంట్లలో కార్బోహైడ్రేట్లు, కొవ్వులు మరియు ప్రోటీన్లు ఉంటాయి. సాధారణంగా ఒక డైట్లో సగం కాలరీలు కొవ్వుల నుండి రావడం మంచిదే. అయితే నేను మాంసాలు లేదా కొన్ని ప్లాంట్‑బేస్డ్ ఆహారాల్లో ఉండే సాచురేటెడ్ ఫ్యాట్స్ను Scleroderma కోసం ప్రత్యేకంగా ఇష్టపడను, ఎందుకంటే ముందే చెప్పినట్లుగా సాచురేటెడ్ ఫ్యాట్స్ ప్రోఇన్ఫ్లమేటరీగా ఉంటాయి. నేను జంతు ఆధారిత కొలెస్ట్రాల్ కూడా ఇష్టపడను, ఎందుకంటే ఇది శరీరంలో అరాకిడోనిక్ యాసిడ్ స్థాయిలను పెంచి Scleroderma ఉన్నవారికి సమస్యగా మారవచ్చు. ఈ రెండు Scleroderma మార్గాలను నేను నా ఇతర వీడియోల్లో నా ఛానల్లో వివరించాను, కాబట్టి మీకు మళ్ళీ తెలుసుకోవాలనిపిస్తే చూసేయండి. నేను నా క్లయింట్ల కోసం డైట్లు రూపొందించినప్పుడు అవి స్పష్టమైన కారణాల వల్ల సాధారణంగా తక్కువ కార్బ్స్తో ఉంటాయి. చాలా కొవ్వులు కూడా మొక్కల ఆధారిత ఒమెగా మూలాల నుండి వస్తున్నాయి, కాబట్టి సమస్యలు నివారించబడతాయి. ప్రతిరోజు కనీసం ఒక వంద గ్రాముల ప్రోటీన్ ఆహారంలో ఉండేలా కూడా నేను చూసుకుంటాను. ఇది మీరు పూర్తిగా మొక్కల ఆధారిత ఆహారంపై ఆధారపడితే సవాలుగా ఉంటుంది. మీరు బహుశా మొక్కల ఆధారిత ప్రోటీన్ మూలాలతో తయారు చేసిన ప్రోటీన్ షేక్స్ను కూడా చేర్చవచ్చు. Scleroderma ఉన్నవారికి వీగన్ డైట్లలో మరో సవాలు ఏమిటంటే అవి కార్బ్స్, కొవ్వులు, ప్రోటీన్ల సరైన సమతుల్యతను నిర్లక్ష్యం చేసేత. వారు తరచుగా ఫైబర్ ట్రాకింగ్ను కూడా నిర్లక్ష్యం చేస్తారు. ఇది గట్ మైక్రోబయోమ్ను మెరుగుపరచడంలో కీలకమైనది. అందువల్ల మనం గట్ మైక్రోబయోమ్ను ప్రత్యేకంగా పరిశీలిద్దాం. ఈ సమీకరణాన్ని పరిశీలిద్దాం. చెడు బాక్టీరియా, ఫంగస్ కార్బోహైడ్రేట్లపై పెరుగుతాయి, శోథానికి దారితీస్తుంది. వీగన్ డైట్లు కార్బోహైడ్రేట్లలో ఎక్కువగా ఉంటాయి, కొన్ని కార్బ్స్ ఉపయోగకరంగా ఉండవు. అయితే వీగన్ డైట్లు ఆరోగ్యకరమైన బ్యాక్టీరియాకు దారితీస్తాయా? దీనికి సమాధానం స్పష్టంగా లేదు. ఇది వివాదాస్పదంగా అనిపించవచ్చు, నాకు తెలుసు, ఎందుకంటే యూట్యూబ్, రెడిట్లో చాలా మంది వీగన్ డైట్లు గట్ మైక్రోబయోమ్ వైవిధ్యాన్ని పెంచుతాయని చెబుతున్నారు. కానీ నేను మీకు ఒక ప్రాక్టికల్ దృష్టికోణాన్ని ఇస్తాను. నా కెరీర్లో నేను వందలాది లేదంటే వేలాది స్టూల్ స్టడీలను పరిశీలించాను. Scleroderma కోసం వీగన్ డైట్ పాటించే చాలా మందిలో కేవలం వారి డైట్ వల్లే వారి ఆంతరాల్లో సరైన మంచి బ్యాక్టీరియా ఉండదు.
Scleroderma స్వభావం అనేది దుష్టంగా పనిచేసే గట్ మైక్రోబయోమ్ వల్ల కలిగే ఇన్ఫ్లమేషన్ను కలిగి ఉంటుంది. అందువల్ల మా ప్రోగ్రాం ప్రారంభంలోనే మేము జపాన్ నుండి వచ్చిన పేటెంట్ పొందిన ప్రోబయోటిక్స్ను ఉపయోగించి మైక్రోబయోమ్ను తిరిగి సర్దుబాటు చేసి హానికరమైన బ్యాక్టీరియాను బయటకు పంపిస్తాము. కానీ మంచి బ్యాక్టీరియా వృద్ధిని ఎలా ప్రోత్సహించాలి? అది కార్బ్స్ను మానేయడం, సరైన నిష్పత్తులు, పరిమాణాల్లో ఫైటోన్యూట్రియంట్స్ను ఎంచుకోవడం. ఇక్కడే మైండ్ గట్ ఇమ్యూనిటీ పద్ధతి ప్రత్యేకంగా నిలుస్తుంది. మేము లాభదాయక బ్యాక్టీరియా వృద్ధిని ప్రోత్సహించే ఆహార నియమాలను రూపొందిస్తాము. ఇవి రక్షణాత్మక బయోఫిల్మ్ను ఏర్పరచి హానికర బ్యాక్టీరియా, ఫంగస్ను బయటకు తోసేస్తాయి. కాలక్రమేణా ఇది శరీరంలో ఆల్ఫా ఇంటర్ల్యూకిన్ ప్రోఇన్ఫ్లమేటరీ మార్కర్ల ఉత్పత్తిని తగ్గిస్తుంది. Scleroderma కోసం వీగన్ డైట్లలో సమస్య ఏమిటంటే అవి సమస్య మూల కారణాన్ని పట్టించుకోవు. అదే సమయంలో రెసిస్టెంట్ స్టార్చెస్ లేదా ఫైబర్పై దృష్టి లేకపోవడం వల్ల అవి యాదృచ్ఛికంగా చెడు బ్యాక్టీరియాకు కూడా ఆహారం అందిస్తాయి. వీగన్ డైట్లు మొక్కల ఆధారిత చక్కెరలు, కార్బోహైడ్రేట్లు, రసాయనాలను అనుమతిస్తాయి. ఇవి లక్షణాలను తీవ్రతరం చేయవచ్చు. చాలా మంది తాత్కాలికంగా మెరుగుపడినట్లు చూశాను, కానీ వీగన్ డైట్లు గట్ మైక్రోబయోమ్ లోపాన్ని సరిచేయకపోవడం వల్ల మళ్లీ సమస్యలను ఎదుర్కొన్నారు. మీరు కొన్ని ప్రత్యేకమైన సూత్రాలను అనుసరిస్తే మొక్కల ఆధారిత ఆహారం స్క్లెరోడెర్మాకు ఉపయోగపడుతుంది. ఇక్కడే ఫైటో డైట్ ప్రాముఖ్యతకు వస్తుంది. ఇది నిజంగా స్క్లెరోడెర్మాతో సంబంధం ఉన్న మూల మైక్రోబయోమ్ సమస్యలను పరిష్కరిస్తుంది. ఈ విధానం దీర్ఘకాలిక ఆహార అనువర్తనానికి అవకాశం ఇస్తుంది, దుష్ప్రభావాలు లేకుండా చీట్ మీల్స్ను కూడా అనుమతిస్తుంది. సాధారణంగా నేను నా క్లయింట్లకు ప్రోగ్రాంలో రెండో లేదా మూడో నెలలో చీట్ మీల్స్ను ఎలా చేర్చాలో నేర్పుతాను, ఎందుకంటే అప్పటికి ఎక్కువ గట్ సమస్యలు స్థిరంగా పరిష్కరించబడ్డుంటాయి. వీగన్ డైట్ ఫ్లేరప్స్ సమయంలో సహాయపడవచ్చు, కానీ మనం మా క్లయింట్ల కోసం రూపొందించే అనుకూలిత ఫైటో డైట్లతో పోలిస్తే ఇది దీర్ఘకాలికంగా నిలబడే వ్యూహం కాదు. ఇప్పుడు చివరి ప్రమాణంతో ముగిద్దాం, అది ఫుడ్ సెన్సిటివిటీస్. ఫుడ్ సెన్సిటివిటీస్ స్క్లెరోడెర్మాను నిర్వహించడంలో అత్యంత ముఖ్యమైన అంశం. నా ప్రసంగాల్లో అందుబాటులో ఉన్న నాలుగు ప్రధాన రకాల ఫుడ్ సెన్సిటివిటీ టెస్టుల గురించి నేను వివరంగా చెబుతాను. Skin prick test, I G E blood test, I G G నాలుగు బ్లడ్ టెస్ట్ మరియు కొత్తగా వచ్చిన మీడియేటర్ రిలీజ్ బ్లడ్ టెస్ట్. ఈ టెస్టుల గురించి వివరంగా తెలుసుకోవాలంటే Scleroderma కోసం ఫుడ్ సెన్సిటివిటీ టెస్టింగ్ గురించి నేను చేసిన వీడియోను చూడవచ్చు. వీగన్ డైట్ల విషయానికి వస్తే కొన్ని ప్లాంట్ బేస్డ్ ఆహారాలు కూడా సెన్సిటివిటీలను ప్రేరేపించగలవని గుర్తుంచుకోవడం ముఖ్యం. అత్యంత సాధారణంగా సమస్య కలిగించే వాటిలో processed foods, sugars, sugar alcohols, dyes, chemicals, ఇంకా బీన్స్, లెంటిల్స్, పీస్ వంటి సంపూర్ణ ఆహార ప్రోటీన్లు కూడా ఉన్నాయి. ఇన్నేళ్లుగా ఇవి సెన్సిటివిటీ టెస్టుల్లో తరచుగా కనిపించడాన్ని నేను చూశాను. వీగన్ లేదా ప్లాంట్ బేస్డ్ ఆహారాల్లో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ వాటికి ప్రతికూలంగా స్పందించే ప్రమాదం ఉందని స్పష్టంగా చూపిస్తుంది. అందుకే Scleroderma కోసం పూర్తిగా వీగన్ లేదా ప్లాంట్ బేస్డ్ విధానాన్ని అనుసరించడం ప్రమాదకరం, ఎందుకంటే ఇది మీ ఆహార ఎంపికలను పరిమితం చేస్తుంది మరియు సెన్సిటివిటీలను అభివృద్ధి చేసుకునే అవకాశాన్ని పెంచుతుంది. సరే, ఇదే నా ప్రసంగం. కింద కామెంట్స్లో మీరు వీగన్ డైట్లతో పొందిన అనుభవాలను, మీకు ఏవి పనిచేశాయో ఏవి పనిచేయలేదో నాకు చెప్పండి. మీ ప్రయాణం గురించి వినాలని ఆసక్తిగా ఉంది. నా క్లయింట్లతో మైండ్ గట్ ఇమ్యూనిటీ పద్ధతితో గొప్ప విజయాలు సాధించాను. వ్యక్తిగతీకరించిన ఫైటో డైట్లు గట్ మైక్రోబయోమ్ పునః సమతుల్యతను ప్రోత్సహిస్తాను. దీని ద్వారా దీర్ఘకాలిక ఫలితాలు సాధించవచ్చు.
ఈ వీడియో ఉపయోగపడితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మైండ్ ఇమ్యూనిటీ క్లినిక్ నుండి డాక్టర్ చందు దాసరి మాట్లాడుతున్నాను. తదుపరిసారి కలుద్దాం.